Dhanush calling HQ, Dhanush calling HQ, come in.
Loud and clear, reading you fine and direct. వీలైతే మాట్లాడు. Go ahead, over.
Sir, ఎవరో ఒక ముఖ్యమైన వ్యక్తిని కారులో టౌన్కు పంపిస్తున్నారు. అతను రైల్లో ఢిల్లీ వెళ్తాట. మంచి డ్రైవర్ కోసం చూస్తున్నారు. నేను డ్రైవ్ చేస్తానన్నాను, వద్దన్నారు. మన రెండో వాడు అడగబోయి అనుమానిస్తారేమోనని ఊరుకున్నాడు. రేపు సాయంత్రమే ప్రయాణం. రిపీట్, రేపు సాయంత్రమే. ఓవర్.
డ్రైవర్ పేరు తెలుసుకో, వీలైతే చూడు, మిగిలింది మేము చూసుకుంటాం. ఆ బీ కేర్ఫుల్, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు కాంటాక్ట్లో ఉండండి. నీకు ధనుష్కి good luck. Over.
Thank you sir. Over now.
తొందరలో కడుక్కోవటం కూడా మర్చిపోయావా? ఆగు, మర్యాదగా చేతులు పైకి తీ, మెల్లిగా. వాడి పేరు మాకు తెలుసు, ధనుష్ గాడని. ఎవడా ధనుష్ చెప్పు.
లాభం లేదు, వీడికి బతకడు. లాభం లేదు.
వీడేనా ధనుష్? వీడా వీడా ఎవడ్రా ధనుష్? Tell me you bugger.
Forest రోడ్లో దొరికింది సార్ శవం. పోస్ట్ మార్టం అయింది. సైనైడ్ పాయిజనింగ్ అయి ఉంటుందని డాక్టర్ అన్నారు సార్.
ఢిల్లీ ట్రైన్కి ఇంకా 3 గంటలుంది.
Thank you. A1 calling.
A2, come in. Over.
Roja, over.
ఇప్పుడు అంతా ఫారిన్ మ్యాగజైన్స్ చాలా కాస్ట్లీ అయిపోయినాయండి. సార్, మీకేం కావాలి సార్?
పొజిషన్ తీసుకోమని signal.
Your attention please. Delhi వెళ్లే లింక్ ఎక్స్ప్రెస్ 2 గంటలు ఆలస్యంగా నడుస్తుంది. ఢిల్లీ జానే వాలి లింక్ ఎక్స్ప్రెస్ 2 గంటే దేర్ సే చల్ రహీ
A1 come in, over.
Yeah, go over.
Delhi train 2 hours late, over.
Abbas, నేను సుమికి ఫోన్ చేసి వచ్చేస్తాను. టైం ఉంది కదా?
ఇంకా చాలా టైం ఉంది కదా. Take your own time, over.
పోతుందా?
అప్పుడప్పుడు వస్తుంది.
అమ్మా అమ్మా, బుజ్జిగాడు నా గులాబీ పువ్వు వాసన చూస్తానే తినేశాడమ్మా. గులాబీ పువ్వు లేకుండా నెహ్రూ అందరు నవ్వుతారమ్మా.
సుమిత్ర గారు, మీకు ఫోను.
సుమి, నేను ఇక్కడ ఆలస్యం అవుతుంది, రాలేకపోతున్నాను.
చెప్పండి. నేను అర్థం చేసుకోగలను, కానీ సీను డిసప్పాయింట్ అవ్వడు
తెలుసు, కానీ రాలేకపోతున్నానే.
రాలేనని మీరే వాడితో చెప్పండి, లేకపోతే ఏడ్చి గొడవ చేస్తాడు. ఉండండి ఉండండి, ఫోన్ పెట్టేయకండి, వాడిని పిలుస్తాను. లైన్లో ఉండండి. సీను
ఉండు. Hello
Hello daddy, daddy, hello.
Sir change sir. Sir.
Train 2 గంటలు లేట్ అంటే ప్లాన్ పాడైపోతుందేమో.
A2 calling A1, A2 calling A1, come in, over.
నాకేం తెలియదు, నన్నేం చేయకండి, నేను డ్రైవర్ని.
Are you all right sir?
yeah yeah, I'm all right. You take care of him.
Yes sir.
ఇక్కడ A1 to A2, A1 to A2. ఒక్కడిని అరెస్ట్ చేసాం, ఒక్కడికి బుల్లెట్ తగిలింది. బుల్లెట్ తగిలిన వాడు స్టేషన్ లోపలికి వచ్చాడు. Do you read me? Over.
Loud and clear, loud and clear. వాడి దగ్గర గన్నుందా? Is he armed? Over.
Yes yes, మన 9 mmలా ఉంది. ఇంకా 5-6 రౌండ్స్ ఉండొచ్చు. Be careful. Over.